November నెలలో వచ్చే ఈ కార్తీక పౌర్ణమికి మన హిందూ సాంప్రదాయంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రతి నెల పౌర్ణమి వస్తుంది, కానీ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉండే పవర్ వేరు అని మన పెద్దలు చెబుతుంటారు. ఈ సమయం దైవానుగ్రహం పొందడానికి చాలా అద్భుతమైనదని నమ్ముతారు. ముఖ్యంగా ఈ రోజు సాయంత్రం వేళ ఇళ్లల్లో మరియు గుళ్ళల్లో దీపాలు వెలిగించడం మన ఆచారం. ఈ దీపాల వెలుగు కేవలం చీకటిని మాత్రమే కాదు, మన జీవితాల్లో ఉన్న కష్టాలను, దరిద్రాన్ని కూడా దూరం చేస్తుందని ప్రజల గట్టి నమ్మకం. ఎవరైతే ఈ పవిత్రమైన రోజున భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తారో లేదా గుడిలో దీపారాధన దానం చేస్తారో వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని, వారి వారి కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. కేవలం పూజలు వ్రతాల పరంగానే కాకుండా జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా ఈ కార్తీక పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ రోజు ఆకాశంలో గ్రహాల స్థితిగతులు చాలా విశేషంగా ఉండబోతున్నాయి. మామూలుగా గ్రహాలు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి, కానీ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అవి ఉండే స్థానాన్ని బట్టి మనకు కొన్ని మంచి యోగాలు ఏర్పడతాయి. ఈసారి కార్తీక పౌర్ణమి నాడు అలాంటి అరుదైన మరియు శుభకరమైన యోగాలు ఏర్పడుతున్నాయి. వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి శివావాస యోగం మరియు సర్వార్థ సిద్ధి యోగం. పేర్లలోనే ఉంది కదా వీటి గొప్పతనం. సర్వార్థ సిద్ధి యోగం అంటే మనం అనుకున్న అన్ని పనులు సిద్ధించే, అంటే పూర్తయ్యే యోగం అన్నమాట. అలాగే ఈ రోజు భరణి నక్షత్రం యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. శుక్రుడికి సంబంధించిన ఈ నక్షత్రం కూడా చాలా పవర్ఫుల్. ఈ గ్రహాల కదలికలు, ఈ శుభయోగాలు మొత్తం 12 రాసుల వారి జీవితాల మీద ఎంతో కొంత ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తాయి. అయితే అందరికంటే ఎక్కువగా 4 రాసుల వారికి మాత్రం ఈ సమయం ఒక వరం లాంటిది అని చెప్పాలి. ఇన్నాళ్ళు మీరు వీడిన కష్టాలకు ఇప్పుడు తగిన ప్రతిఫలం దొరకబోతుంది. వీరి జీవితంలో ఒక కొత్త వెలుగు రాబోతుంది. ఆర్థిక సమస్యల నుంచి మానసిక ప్రశాంతత వరకు కొన్ని విషయాల్లో వీరికి సానుకూల మార్పులు రాబోతున్నాయి. మరి ఆ 4 అదృష్ట రాశులు ఏవి, వారికి ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel subscribe చేసుకోండి.
వృషభరాశి. వృషభరాశి వారికి ఈ కార్తీక పౌర్ణమి నిజంగా ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రాశివారికి సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా లభించబోతోంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీకు ఎదురు ఉండదు. ఇన్నాళ్లు ఆర్థికంగా మీరు ఏవైనా ఇబ్బందులు పడుతుంటే, అప్పులు తీర్చలేక సతమతమవుతుంటే ఆ బాధలన్నింటికీ ఇప్పుడు చెక్ పడే సమయం వచ్చింది. మీకు తెలియని మార్గాల ద్వారా కూడా డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది.
పొదుపు చెయ్యగలుగుతారు మరియు భవిష్యత్తు అవసరాల కోసం బంగారాన్ని లేదా ఇతర ఆస్తులను కొనుగోలు చేసే ఆలోచనలు చేస్తారు. కెరియర్ పరంగా చూస్తే ఉద్యోగం కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ఇది శుభవార్తలు వినే సమయం. మీరు ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటారు, కానీ ఏదో ఒక కారణంతో జాబ్ రాకపోవడం జరిగి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీరు అటెండ్ అయ్యే ఇంటర్వ్యూలలో సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. మీకు నచ్చిన కంపెనీలో మీరు కోరుకున్న జీతంతో జాబ్ వచ్చే అవకాశం బలంగా ఉంది. ఇక ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారి విషయానికి వస్తే మీ ఆఫీసులో మీ పరపతి బాగా పెరుగుతుంది. మీరు చేసే పనికి మీ పై అధికారుల నుంచి అంటే మీ బాస్ నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. ఇన్నాళ్లు మీరు కష్టపడినా గుర్తింపు రాలేదని బాధపడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ గుర్తింపు దానంతటా అదే మీ దగ్గరకు వస్తుంది. కొంతమందికి ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మరికొందరికి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. విద్యార్థులకు కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఇది చాలా మంచి టైం. మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా ర్యాంకు కొట్టగలరు. అలాగే విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కనే విద్యార్థులకు ఆ కల నెరవేరే దిశగా అడుగులు పడతాయి. వీసా ప్రాసెస్లు వంటివి సులభంగా పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో కూడా మంచి మార్కులు కనిపిస్తాయి. గత కొంతకాలంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో, అంటే తరచూ వచ్చే తలనొప్పి, నడుము నొప్పి లేదా జీర్ణ సమస్యలు వంటి వాటితో బాధపడుతుంటే అవన్నీ ఇప్పుడు మెల్లగా తగ్గిపోతాయి. మీరు శారీరకంగా మరియు మానసికంగా చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఫీలవుతారు. పాత దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి కూడా కొత్త చికిత్సలు అందుబాటులోకి వచ్చి ఉపశమనం లభిస్తుంది. ఇక ఫ్యామిలీ లైఫ్ విషయానికి వస్తే ఇంట్లో చాలా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పెళ్లిడు వచ్చిన యువతీ యువకులకు మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ దొరికే అదృష్టం ఉంది. ఇంట్లో పెద్దల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవన్నీ సర్దుమణిగి ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ కార్తీక పౌర్ణమి నుంచి వారి జీవితంలో ఒక స్థిరత్వం వస్తుంది. ఇన్నాళ్లు ఉన్న కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటపడి క్లారిటీతో ముందుకు వెళతారు. ఈ రాశివారికి ముఖ్యంగా ఆస్తుల విషయంలో బాగా కలిసొస్తోంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఆ కల ఈ రాశివారికి ఇప్పుడు నెరవేరే అవకాశం బలంగా ఉంది. మీరు చాలా కాలంగా ఇల్లు కొనాలని లేదా స్థలం కొనాలని ప్లాన్స్ వేస్తూ ఉండవచ్చు. కానీ డబ్బులు సరిపోకనో లేదా మంచి ప్రాపర్టీ దొరక్కనో వాయిదా పడుతూ ఉండి ఉండవచ్చు. ఇప్పుడు మాత్రం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన ఇల్లు దొరుకుతుంది. లోన్స్ కూడా సులభంగా శాంక్షన్ అవుతాయి. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. మీ బంధువుల సర్కిల్లో లేదా ఫ్రెండ్స్ గ్రూప్లో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. మీరు మాట్లాడే మాటలకు విలువ పెరుగుతుంది.
నలుగురు మీ సలహాలు తీసుకుని పాటించే స్థాయికి మీరు ఎదుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి లేదా పబ్లిక్ లైఫ్లో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. పదవులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో మీరు కొన్ని ముఖ్యమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవి దైవ దర్శనాలు కావచ్చు లేదా ఫ్యామిలీతో కలిసి వెళ్లే హాలిడే ట్రిప్స్ కావచ్చు. ఈ ప్రయాణాలు మీకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. మానసికంగా చాలా రిలాక్స్ అవుతారు. అలాగే ఉద్యోగరీత్యా చేసే ప్రయాణాలు కూడా సక్సెస్ అవుతాయి. బిజినెస్ పని మీద వేరే ఊరు వెడితే డీల్స్ ఓకే చేసుకుని వస్తారు. మిథున రాశివారు చాలా కాలంగా వాయిదా వేస్తున్న పనులు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. కొన్ని పనులు మొదలుపెట్టి మధ్యలో ఆపేసి ఉంటారు. వాటి వల్ల మీకు తెలియని ఒక టెన్షన్ మెదడులో ఉంటుంది. ఇప్పుడు ఆ పనులన్నీ ఒక్కొక్కటిగా పూర్తి అయిపోతాయి. దీనివల్ల మీకు చాలా పెద్ద రిలీఫ్ దొరుకుతుంది. మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కోర్టు కేసులు లేదా లీగల్ సమస్యలు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది.
కన్యారాశి. కన్యారాశివారికి ఈ పౌర్ణమి ఎంతో ప్రత్యేకమైనది. వీరికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ఇష్టదైవం మీకు అన్ని వేళలా తోడుగా ఉండి నడిపిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే యోగం ఉంది. ఇంట్లో ఎవరిదైనా పెళ్లి నిశ్చయం కావడం లేదా చిన్నపిల్లలకు సంబంధించిన ఫంక్షన్స్ జరగడం వంటివి ఉంటాయి. బంధువుల రాకతో ఇల్లు కళకళలాడుతూ పండగ వాతావరణం నెలకొంటుంది. చాలా కాలంగా కలుసుకొని బంధువులను, స్నేహితులను కలుసుకుంటారు. వ్యాపారస్తులకు ఇది స్వర్ణయుగం అని చెప్పాలి. మీరు చేస్తున్న బిజినెస్లో లాభాలు అమాంతం పెరుగుతాయి. కొత్త కస్టమర్లు మీ వ్యాపారం వైపు ఆకర్షితులవుతారు. మీ కాంపిటీటర్స్ కంటే మీరు ఒక అడుగు ముందు ఉంటారు. మీరు బిజినెస్ విస్తరించాలని, అంటే కొత్త బ్రాంచులు ఓపెన్ చెయ్యాలని లేదా కొత్త ప్రోడక్ట్స్ లాంచ్ చెయ్యాలని అనుకుంటే ఇది చాలా సరైన సమయం. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీదే. భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా బాగా లాభపడతాయి. ఈ సమయంలో కన్యారాశివారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవుడి మీద భక్తి ఎక్కువవుతుంది. గుళ్లకు వెళ్లడం, ప్రత్యేక పూజలు, హోమాలు వంటివి చేయిస్తారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. మీరు చేసే దాన ధర్మాల వల్ల మీకు మంచి పుణ్యం వస్తుంది. పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీ గ్రహ దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. ఏదైనా కళారంగంలో ఉన్నవారికి అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశం ఉంది. మీ టాలెంట్ని ప్రపంచం గుర్తించే సమయమిది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంది. తులారాశి. తులారాశివారికి కార్తీక పౌర్ణమి నుంచి దశ తిరిగినట్టే. అదృష్టలక్ష్మి మీ తలుపు తడుతుంది. మీరు ఏ పని చేసినా అది విజయవంతమవుతుంది. మట్టిని ముట్టుకున్నా బంగారమవుతుంది అంటారు కదా, అలా ఉంటుంది మీ పరిస్థితి. ఫెయిల్యూర్ అనే భయం లేకుండా మీరు కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళవచ్చు. ఉద్యోగస్తులకు కొత్త ఆఫర్స్ వస్తాయి. ప్రస్తుతం చేస్తున్న జాబ్లో సంతృప్తి లేకపోతే జాబ్ మారడానికి ఇదే బెస్ట్ టైం. మీకు మంచి ప్యాకేజీతో, మంచి పొజిషన్తో వేరే కంపెనీ నుంచి ఆఫర్ రావచ్చు.
నిరుద్యోగులకు అయితే చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఉద్యోగం దొరుకుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఇన్నాళ్లు చేతిలో డబ్బు నిలవక ఇబ్బంది పడిన వారికి ఇప్పుడు సేవింగ్స్ పెరుగుతాయి. రావలసిన బాకీలు వసూలవుతాయి. ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే అది ఇప్పుడు తిరిగి మీ చేతికి వస్తుంది. అలాగే మీరు తీర్చాల్సిన చిన్న చిన్న అప్పులను కూడా క్లియర్ చేయగలుగుతారు. దీనివల్ల ఆర్థికంగా ఒక భరోసా కలుగుతుంది. షేర్ మార్కెట్లో లేదా ఇతర ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టిన డబ్బుల నుంచి మంచి లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని సపోర్టివ్గా ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. వారి వల్ల మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. పిల్లల విషయంలో కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు. వారి చదువులు, వారి ప్రవర్తన మీకు గర్వకారణంగా నిలుస్తాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ కార్తీక పౌర్ణమి ఈ 4 రాసుల వారి జీవితాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించబోతోంది. పాజిటివ్గా ఆలోచించండి, మంచి పనులు చెయ్యండి, దైవభక్తిని కలిగి ఉండండి. మీకు జరగబోయే మంచిని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.